రైతుకు పంట పండినా కష్టమే, వానలు వచ్చినా కష్టమే, సాగు ఉన్నా కష్టమే, లేకపోయినా కష్టమే. ఏదైనా సరే అతివృష్టి అనావృష్టి అన్నట్లు ఉంటుంది పరిస్థితి. పంట ఎక్కువ పండితే ధరలపై దెబ్బ, తక్కువ వర్షాలు వస్తే పంట పండని పరిస్థితి. అతివృష్టి వరదలతో రైతన్నపై దాడి చేసి కోలుకోకుండా దెబ్బ కొడుతుంది. అయితే మరి రైతు రాజు అయ్యేదెప్పుడు? అసలు సిసలు లాభాలు చవిచూసేదెప్పుడు? అసలు రైతుకు సరైన లాభం ఎప్పుడు వస్తుంది? అందుకు ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలేంటి? ఇప్పుడు చూద్దాం.
బత్తాయి అనగానే గుర్తొచ్చేది తీయని నిమ్మ. కానీ ఆ తీయదనం ఈసారి చేదుగా మారింది. పంట సాగు చేసిన రైతులు నష్టాలు చవిచూస్తున్నారు. గతేడాది టన్ను ₹1,00,000 వరకు పలకగా ఈ ఏడాది కొనుగోళ్లే కరువయ్యాయి. మరోవైపు కాయకు తెగుళ్లొచ్చి దిగుబడి లేక రైతన్నకు చేదు అనుభవం ఎదురైంది. సాగు చేసిన రైతులకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రోత్సాహకాలు లేక సతమతమవుతున్నారు. దీంతో బత్తాయి సాగు చేసేందుకు రైతులు వెనకడుగు వేస్తున్నారు. ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతమైన కనిగిరి, దర్శి, మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కొండెపి ప్రాంతాల్లో బత్తాయి తోటలు సాగు చేస్తూ ఉంటారు. సుమారు 15,000 హెక్టార్లలో సాగయ్యే ఈ బత్తాయిని రాష్ట్రంలోని ఇతర జిల్లాలతో పాటు ఢిల్లీ, ఆగ్రా, జైపూర్, కోల్కతా, ముంబై ప్రాంతాలకు ఎగుమతి చేస్తారు. అయితే ప్రస్తుతం ఆ ప్రాంతాల్లో భారీగా వర్షాలు పడ్డంతో అక్కడి వ్యాపారులు కాయలు కొనుగోలు చేయడం లేదు. మొదట్లో టన్ను 50,000 ధర పలకగా ఇప్పుడు ఒక్కసారిగా 20,000కు పడిపోయింది. దీంతో సాగు చేసిన రైతులకు ఏం చెయ్యాలో పాలుపోని పరిస్థితి ఏర్పడింది. సీజన్ మొదట్లో టన్ను 40 నుంచి 50 వేలకు విక్రయించారు. మే, జూన్లో ఈ ధర 1,00,000 వరకు పలుకుతుందని ఆశించారు. కానీ అనుకున్నది జరగకపోగా మొత్తం మలుపు తిరిగింది. ధరలు అమాంతం పడిపోయి పెట్టిన పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కాపు వచ్చినాక ఈ సైజుకి వచ్చినాక తెల్లనల్లి వస్తుంది. తెల్లనల్లి కాయ మొత్తం బాకిద్ది. అది అప్పుడు మనం 2 సార్లు మందు కొట్టాలి. కొట్టినా కానీ ఈ వాతావరణానికి పోవట్లేదు. దీనివల్ల బేరగాళ్ళు వచ్చేసి మనకి సగానికి సగం రేటుకి అడుగుతున్నారు. 20,000 రేటు ఉంటే 10,000కి ఇస్తారా, 5,000కి ఇస్తారా అని అడుగుతున్నారు. ఒక్కొక్కసారి తోట మామూలుగా రైతు వారికి ఏం చేస్తున్నాం అంటే ఊరికి చేను మేము వదిలిపేస్తున్నాం, అసలు ఎక్కువ పీకలేదు. ఎందుకంటే కూలి ఖర్చు కుర్రవుతుంది, అందుకే వదిలేస్తాం. ఈ నల్లి వల్ల చాలా ఎఫెక్ట్ అయ్యి మనకు మంగు వస్తుంది.
అయితే రైతులకు మార్కెట్ ధర, వ్యాపారులు సహకారం కంటే ముందు వరుణుడు సహకరించాలి. కానీ అటు వానలు లేక ఇటు ఎండలు లేక ప్రతికూల వాతావరణం ఏర్పడింది. దీంతో కాయకు తెగుళ్లొచ్చి అర్ధాంతరంగా రైతన్న శ్రమ వృధా అవుతోంది. కాయలకు మంగుమచ్చలు ఏర్పడి తీవ్ర నష్టానికి దారితీస్తోంది. మచ్చ రావడంతో టన్నుకు 10,000కు పైగా ధర పెట్టడం లేదు. తెగుళ్లు అరికట్టడానికి రసాయనాలు అధికంగా వాడడంతో పెట్టుబడి ఖర్చులు పెరిగి మరింత భారంగా మారింది. అయితే ప్రతి ఏటా వేసవిలో వచ్చే కాయకు విపరీతమైన డిమాండ్ ఉంటుంది. దిగుబడి తక్కువ వచ్చిన కాయల్లో రసం అధికంగా ఉండడంతో కొనుగోలుదారులు పోటీపడి కొంటూ ఉంటారు. అయితే ఈ ఏడాది వచ్చిన కాపు చిత్తకాపుగా రైతులు చెబుతున్నారు. దిగుబడి తగ్గడంతో పాటు కాయల్లో రసం కూడా తక్కువైపోయింది. అంతేకాకుండా టన్నుకు 2 క్వింటాళ్ల వరకు తరుగు తీసేస్తున్నారు. ఉండే కొద్దీ ధరలింకా తగ్గుతాయనే భయంతో తప్పని పరిస్థితుల్లో వచ్చినంత వరకు తీసుకుంటున్నారు. ఎకరాకు ₹1,00,000 వరకు పెట్టుబడి పెట్టినా 40,000 వచ్చే పరిస్థితి కూడా లేదని వాపోతున్నారు.
నల్లి వస్తుంది, తెల్ల నల్లి వస్తుంది,
నల్లి వచ్చి కాపు వచ్చింది, మొత్తం రాలిపోయింది. ఇక
తెల్ల నల్లి వస్తుంది, పురుగు వస్తుంది.
ఎన్ని సంవత్సరాలు అయింది వేసి?
5 సంవత్సరాలు.
ఆ.
5 సంవత్సరాల నుంచి ఇప్పుడు నిరుటాంచి కట్టి కాపాడుతాను. ఐదుకు వదిలేసిన అనుకో, నిరుటాంచి కాపాడుతాను. నిరుడు వదిలేసిన చెట్లు పెరగమంటే ఈ ఏడు నష్టం వచ్చింది.
గత ప్రభుత్వ పాలనలో బత్తాయి రైతులను పట్టించుకున్న పరిస్థితి లేదు. రాయితీలు కల్పించడంతో పాటు వేసవిలో ట్యాంకుల ద్వారా నీటి సరఫరా చేస్తామని హామీ ఇచ్చింది ప్రభుత్వం. కనిగిరిలో జ్యూస్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామని రైతులకు హామీలు కూడా ఇచ్చింది. అయితే వీటిలో ఒక్కటి కూడా నెరవేర్చిన పరిస్థితి లేదు. కనీసం ఈ ప్రభుత్వం అయినా బత్తాయి రైతుల పట్ల స్పందించి గిట్టుబాటు ధర కల్పించి దాంతోపాటు రాయితీ పరికరాలు అందించాలని రైతులు వేడుకుంటున్నారు.